ఒక ఛానల్ కూడా పెట్టాలని, అంటే హెవీ వెహికల్స్ వెళ్ళేటువంటి దానికి కాకుండా ఓన్లీ డొమెస్టిక్ ట్రావెల్కి వెళ్ళేటువంటి దానికి అవకాశం ఉండేటువంటి విధంగా, కానీ ఒక లాక్ ఏదైనా పెడితే మరి ఏదైనా పబ్లిక్కి రిక్వైర్మెంట్ ఉన్నటువంటి అవసరం ఉన్నటువంటి వెహికల్స్ కాకుండా వెహికల్స్ తప్ప మిగిలినటువంటి హెవీ వెహికల్స్ వెళ్ళకుండా ఒక ఛానల్, ఐరన్ ఛానల్ కూడా పెడితే బాగుంటుంది అన్నటువంటిది ఇప్పుడే నడిచొస్తున్నప్పుడు కలెక్టర్ గారు అలాగే ఎంపీ గారు అందరూ కూడా కలిసి డిస్కస్ చేసుకున్నాం. సాధ్యాసాధ్యాలన్నీ చూసి ఆ నిర్ణయం కూడా తీసుకుంటాం. వందల సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతానికి ఉన్నటువంటి ఆ విశిష్టత కానివ్వండి, అనేక ప్రాంతాల నుంచి అనేక దేశాల నుంచి ఈ ప్రాంతానికి వచ్చేటువంటి పర్యాటకులు కానివ్వండి, ముఖ్యంగా అనకాపల్లి పట్టణానికి అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ పర్యాటక కేంద్రానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి స్థాయిలో ఉండాలన్నటువంటి ఉద్దేశంతో మొన్ననే కేంద్ర ప్రభుత్వం నుంచి గౌరవ పార్లమెంట్ సభ్యులు వారి నేతృత్వంలో ఒక ఏడు కోట్ల రూపాయలు లైట్ షోకి సంబంధించి కానీ, అక్కడ పార్కింగ్కి సంబంధించి కానీ, లేదా అక్కడ వెయిటింగ్ హాల్కి సంబంధించి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మొన్ననే శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. దాంతోపాటు అనకాపల్లి మండలంలో పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక క్రషర్స్ కానివ్వండి, క్వారీలు కానివ్వండి, ఈ ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం ద్వారా వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో రోడ్డు బాగా డ్యామేజ్ అయిందనేటువంటిది ప్రభుత్వం దృష్టికి రావడం, గౌరవ పార్లమెంట్ సభ్యులు సత్యవతమ్మ గారు వారు వారి తాలూకా ఎంపీ నిధుల నుంచి ఒక కోటి యాభై లక్షల రూపాయలు వెచ్చించి బీటీ రోడ్డు వేస్తే కాస్త ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే వర్షాల సమయంలో కానివ్వండి, లేదా ముఖ్యంగా పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా వ్యవసాయం చేసుకునేటువంటి ప్రాంతాలు కాబట్టి కొంచెం లూజ్ సాయిల్ ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో సీసీ రోడ్ నిర్మాణం చేస్తే కనీసం ఒక పది పదిహేను సంవత్సరాల వరకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో వారు ముందుకు వచ్చి కోటి యాభై లక్షల రూపాయలు ఇవ్వడం, ఇటు తుంపాల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి కానివ్వండి, లేదా హైవే నుంచి వస్తున్నటువంటి చోడవరం ఇతర ఇతర ప్రాంతాలకు వెళ్ళేటువంటి ప్రజలకు కానివ్వండి, ఇదొక ఆల్టర్నేట్ రోడ్డుగా అనకాపల్లి పట్టణానికి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. కేవలం పర్యాటక కేంద్రమైనటువంటి బొజ్జనకొండతో పాటు అనకాపల్లి అనకాపల్లి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఇది సౌకర్యంగా ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో ఎంపీ గారు ఈ ముందుకొచ్చి ఈ కార్యక్రమం చేయడం అనేటువంటిది ఈ ప్రాంత ప్రజానీకం తరపున అందరి తరపున హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు.
ఈరోజు స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర IT శాఖ మాత్యులు గుడివాడ అమర్నాథ్ గారు ముఖ్య అతిథిగా ఈరోజు నేషనల్ హైవే నుంచి బొజ్జన్నకొండ మాన్యుమెంట్ వరకు కోటి ముప్పై ఏడు లక్షలతో ఒక సీసీ రోడ్డు నిర్మాణం పూర్తి గావించి ఈరోజు ప్రారంభం చేసుకోవటం చాలా చాలా సంతోషంగా ఉంది.
సైట్ కలెక్టరేట్ మన ఈయన వస్తారు నాకు,
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు పార్లమెంటు ప్రతినిధిగా ఎన్నికైన తర్వాత అందరి శాసనసభ్యుల సమన్వయంతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయటం మీ అందరికీ తెలుసు.
అందుకనే ఈయన వస్తారు
మరి ముఖ్యంగా మరి అనకాపల్లి ప్రాంతానికి ఒక మకుటాయమానంగా మణిహారంగా ఉన్నటువంటి బొజ్జన్నకొండ ప్రాంతం గురించి మరి అనేక సందర్భాలలో మనం మాట్లాడుకుంటూ ఈరోజు ఇప్పుడే మన ముఖ్యమంత్రి మన మంత్రివర్యులు అమర్నాథ్ గారు కూడా చెప్పారు.
నైట్ రేట్.
ఎందుకంటే కేంద్రం నుంచి మనం ఏడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఆల్రెడీ ఇప్పటికే శాంక్షన్ తెచ్చుకున్నాము. నిర్మాణం కూడా ఇంచుమించుగా ఒక త్రీ ఫోర్త్స్ అయితే పూర్తి కావచ్చి తప్పనిసరిగా అది పూర్తి అవుతున్న సందర్భంలో ఈ ప్రాంతం మరింత పర్యాటకంగా అభివృద్ధి చెంది పర్యాటకులకి సదుపాయాలు కానీ, ఒక అప్రోచ్ రోడ్డు కానీ మరి నిర్మాణం చేసి మరింతగా ఏదైతే అభివృద్ధి లేదని అనుకున్న వాళ్ళకంతా కూడా ఇదొక మరి ఒక నిదర్శనం అవబోతుంది. ఎందుకంటే గతంలో కూడా ఈ రోడ్డు ఉంది, అనేక సందర్భాల్లో పాడైనా కూడా ఎవ్వరు కూడా దీని గురించి పట్టించుకున్న సందర్భం లేదు. మరి ఇవాళ అత్యధికంగా ఎంపీ ల్యాడ్స్ నిధుల నుంచి, ఎందుకంటే ఇది ఒక రోడ్డుగా చూడలేదు, ఇది పర్యాటకానికి ఒక అనుకూలంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో, ఎందుకంటే విశాఖపట్నం నుంచే కాదు విదేశాల నుంచి కూడా బౌద్ధ భిక్షువులు అనేక మంది పర్యాటకులు మరి ఈ బౌద్ధారామానికి వచ్చి ప్రార్థనలు చేయటం మనం చూస్తూ ఉన్నాము. మరి భవిష్యత్తులో మరింతగా దీనికి వన్నెలు అదే అదే విధంగా మనం ఇటువైపు బ్యూటిఫికేషన్ ప్లాంటేషన్ కానీ లైటింగ్ కానీ ఇవన్నీ కూడా పూర్తి చేసి మరి ఈ కొండ ప్రాంతానికి వచ్చే అందరికీ కూడా ఇది ఒక ఒక మంచి ఆహ్లాదాన్ని, ఉల్లాసాన్ని, ఉత్తేజాన్ని, ఒక మానసిక ప్రశాంతతను, ఒక బుద్ధిజం యొక్క ఆచరణీయమైన మార్గాలైనటువంటి అహింసాయుత జీవన విధానాన్ని కూడా ప్రబోధించి భవిష్యత్ తరాలకి ఇదొక ఒక మంచి మార్గదర్శనంగా ఉండబోవాలని చెప్పి ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో మరి ప్రజాప్రతినిధులందరూ కూడా ఎప్పుడూ ప్రజల కోసం, వారి సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పనిచేస్తుంది. మరి అనేక మంది ఎన్ని విమర్శలు చేసినా ఇప్పుడు మేము చేసిన అభివృద్ధే అదొక సమాధానం కాగలదని చెప్పి మరి మీ మీ ద్వారా కూడా తెలియజేస్తూ భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు, ఎందుకంటే దీని తర్వాత మనం అనకాపల్లి పట్టణానికి ముప్పై రెండు సీసీ కెమెరాలు ఎంపీ ల్యాడ్స్తో కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ సమస్యలకి ఏ విధంగా కూడా ఇబ్బంది కలగకుండా ఇమ్మీడియట్గా ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ సీసీ కెమెరా సిస్టమ్ ద్వారా, ఒక నిఘా వ్యవస్థ ద్వారా మరి ఆ శాంతియుత వాతావరణాన్ని కూడా అనకాపల్లి పట్టణంలో కల్పించడం కోసం అని చెప్పి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈ రోజు ఈ కార్యక్రమం అనంతరం అక్కడ కూడా టౌన్ పోలీస్ స్టేషన్లో
వెనక్కి రావాలి.
ఏంటి మధ్యలో
సర్వేభ్యో మహాధృతాభ్యో నమో నమః. ముహూర్త ముహూర్తస్తు.
మకామాయమయం పరమేశ్వరో
అలా వచ్చింది, అలా వచ్చింది.
మహాదేవతాభ్యం పరమేశ్వరః దేవతాభ్యం మహాదాభ్యం నామి.
సారీ అన్నయ్య.
ఫుల్ బ్యాక్ రావాలి, ఫుల్ బ్యాక్ రావాలి. తమ్ముడు కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి, ఎక్కువసేపు తీస్తారు. కొంచెం వెనక్కి. ఫుల్ బ్యాక్, ఫుల్ బ్యాక్ అన్న, ఇంకా చాలా బాగా వస్తుంది. బ్యాక్ రావాలి. ఫుల్ బ్యాక్ వస్తే చాలా బాగా వస్తుంది. రండి. అబ్బా, ఏం బాగా వస్తుంది.
రారా నాగా వెనక్కి.